Welcome to my YouTube channel. ఈరోజు మనం క్లాస్లో వచ్చిందా, వచ్చింది అనే పదాలను మన భాషలో ఏమంటారు, ఇది తెలుసుకుందాం. ముందుగా తెలుగులో ఇక్కడ మనకు వచ్చిందా అంటే వందికీదా అనేసి అంటారు. వచ్చింది అంటే వందికీదు అనేసి అంటారు. ఇది ఎప్పుడు ఈ వందికీదా, వందికీదు ఇది ఎక్కడ యూజ్ చేస్తారంటే, మీ లేదా మా అని వచ్చినప్పుడు ఇక్కడ వందికీదా, వందికీదు అని యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ నువ్వు వచ్చినావా లేదా నేను వచ్చాను. ఇక్కడ మనం డైరెక్ట్గా క్వశ్చన్ అడగాలి ఎవరికైనా, నువ్వు వచ్చావా, లేదంటే ఎవరికైనా మనం క్వశ్చన్ అడుగుతాం, నువ్వు వచ్చావా? అప్పుడు నేను చెప్తా, ఆహా, నేను వచ్చిందింటి. సో మనం ఇక్కడ డైరెక్ట్ ఎవరికైనా అడగాలంటే తెలుగులో ఏమంటాం? నువ్వు వచ్చావా లేదా నేను వచ్చాను, ఇది ఆన్సర్. సో నువ్వు వచ్చావా అంటే మనం మన భాషలో నీను వందికీరా. ఇక్కడ నీను అంటే నువ్వు అనేసి, వందికీరా అంటే వచ్చావా అనేసి అనమాట. డైరెక్ట్గా అడుగుతున్నాం. సో ఇక్కడ రా అనేసి వస్తుంది. నెక్స్ట్ నేను వచ్చాను. ఇక్కడ నేను అంటే మన భాషలో నాను అనేసి అంటారు. వచ్చాను అంటే మన భాషలో వందికీరి అంటారు. ఇక్కడ వందికీరా, వందికీరి ఇది ఎక్కడ యూజ్ చేస్తారంటే, మనం డైరెక్ట్గా అడుగుతున్నాం ఎవరికైనా ఆపోజిట్లో ఉన్నప్పుడు డైరెక్ట్గా, నువ్వు వచ్చావా ఈరోజు అనంతపూర్కి, లేదా నువ్వు వచ్చావా హైదరాబాద్కి, ఇలా మనం డైరెక్ట్గా అడుగుతున్నాం. సో నీను వందికీరా, అప్పుడు నేనేం చెప్తా? "హా, నేను వచ్చాను." సో నాను వందికీరి. ఇది ఇక్కడ డైరెక్ట్గా సెంటెన్స్ క్లియర్ అయింది కదండి. నెక్స్ట్ మీ అమ్మ వచ్చిందా, లేకపోతే మనం ఎవరికైనా అడగాలి, మీ అమ్మ వచ్చిందా, లేదా మీ నాన్న వచ్చారా, మీ అక్క వచ్చిందా, మీ తమ్ముడు వచ్చారా, మీ అన్న వచ్చారా, లేదా మీ పెద్దమ్మ వచ్చారా అని మనం తెలుగులో అడగాలి. సో మన భాషలో ఏమంటారంటే, మీ అమ్మ వచ్చిందా. ఇక్కడ మీ అంటే నింగ అని వస్తుంది, అమ్మ అంటే సేమ్, వచ్చిందా అంటే వందికీదా. ఇక్కడ నెక్స్ట్ నింగ అమ్మ వందికీదా, సేమ్ అమ్మ, అమ్మ తర్వాత ఇక్కడ రిలేషన్స్ పెట్టుకొని సెంటెన్స్ ఎలా కంప్లీట్ చేయాలి. సో నింగ ఆవ వందికీదా, నింగ అక్క వందికీదా, నింగ తస్సి వందికీదా, నింగ తెంబి వందికీదా, నింగ పెద్దమ్మ వందికీదా. నెక్స్ట్ ఆన్సర్ చెప్పాలి. మా అమ్మ వచ్చింది. ఇక్కడ మా అంటే మన భాషలో నంగ అనేసి అంటారు. అమ్మ వచ్చింది అంటే వందికీదు. నెక్స్ట్ నంగ ఆవ వందికీదు, నంగ అక్క వందికీదు, నంగ తస్సి వందికీదు, నంగ తెంబి వందికీదు, నంగ పెద్దమ్మ వందికీదు. ఇక్కడ వందికీరాలో, వందికీదాలో, వందికీరా అండ్ వందికీదా డిఫరెన్స్ ఏంటంటే, ఇక్కడ వందికీరా అంటే ఇది డైరెక్ట్గా అడుగుతాం. నెక్స్ట్ ఇక్కడ మీ లేదా మా అని యూజ్ చేసినప్పుడు ఇక్కడ వందికీదా అంటే క్వశ్చన్, ఇక్కడ దాకు కొమ్ము ఇచ్చి కీదా అంటే క్వశ్చన్, ఇక్కడ కీదు అంటే ఆన్సర్. నెక్స్ట్ కీరా అంటే ఇక్కడ డైరెక్ట్గా మాట్లాడతాం, కిరి అంటే ఇది ఆన్సర్. వందికీరా అంటే నీను వందికీరా అంటే నువ్వు వచ్చింటివా లేదా వచ్చినావా అనేసి. నాను వందికీరి అంటే నేను వచ్చాను అనేసి. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. నేను ఇంకా ముందు ముందు వీడియోస్ కోసం అప్డేట్ ఇస్తుంటాను. సబ్స్క్రైబ్ చేయండి. Thank you to one and all.